పశ్చిమగోదావరి జిల్లాలో ఎస్టీ వర్గాలు వెనుకబడతనాన్ని పూర్తిస్థాయిలో తొలగించేందుకు ఖచ్చితమైన చర్యలు చేపట్టనున్నట్లు జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. గొల్లవానితిప్ప రోడ్లోని ప్రకాష్ నగర్ ఎస్టీ కాలనీని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సంబంధిత అధికారులతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా వారి జీవనశైలిని ఆసాంతం పరిశీలించి వీరి పిల్లలకు జనన ధృవీకరణ పత్రాలు, ఆధార్ కార్డులు ఉన్నాయా, పిల్లలందరూ బడికి వెళుతున్నారా, డ్వాక్రా గ్రూపుల్లో మహిళలు సభ్యులుగా చేరి ఉన్నారా అని అధికారులను అడిగి తెలుసుకున్నారు. అక్కడే ఉన్న రాజీవ్ క్రాంతి మున్సిపల్ ప్రాథమిక పాఠశాలను సందర్శించి ఉపాధ్యాయులను, విద్యార్థులను పలు ప్రశ్నలు అడిగి జవాబులు రాబట్టారు. రోజు స్కూల్కు వస్తున్నారా, మాస్టర్ పాఠాలు చెబుతున్నారని అడగ్గా ముక్తకంఠంతో వస్తున్నామని, పాఠాలు చెబుతున్నారని బదులిచ్చారు. అక్కడే నివసిస్తున్న వారితో, తల్లిదండ్రులతో మాట్లాడుతూ మన లక్ష్యం పిల్లలను బాగా చదివించడమని, చదివించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలిపారు. మీలో ఎవరికైనా అనారోగ్యం కలిగితే నర్సులు వస్తున్నారా, వైద్యం చేస్తున్నారని ప్రశ్నించారు. మీరందరూ డ్వాక్రా గ్రూపుల్లో సభ్యులుగా ఉండాలని సూచించారు. పిల్లలకు వ్యాక్సినేషన్ వేయించాలని, ఆరోగ్యంగా ఉండాలని, శుభ్రత పాటించాలని తెలిపారు. మహిళలను డ్వాక్రా సంఘాల్లో చేర్పించి వారిలో పొదుపుపై అవగాహన కలిగించడంతో పాటు పొదుపు చేసుకునేలా ప్రోత్సహించాలన్నారు. మున్సిపల్ కమిషనర్కు సూచించారు.
మరి కొంతమంది వెళ్ళలేదంటే ఎందుకు వెళ్ళలేదు? అది చెప్తుంది. జాగ్రత్తగా నిలబడి చేపించాలి అవన్నీ అందరికీ, అది చాలా అవసరం. అది నేను క్యాంప్ పెట్టినప్పుడు చేయించుకుంటే వీళ్ళు రమ్మ చేసేసేయండి.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పు మేడం.
ఇప్పుడు మొన్న పుట్టిన పిల్లలకి కూడా
ఇప్పుడు లెట్రిన్ కట్టినా కానీ ఇల్లు పాడైపోయిన స్టేజ్లో ఉంది మేడం. కొత్తగా ఏమైనా ఇల్లు కట్టుకుంటే నాలుగు లక్షల స్కీమ్ వస్తే కనుక వీళ్ళకి ఏమైనా కొత్తగా ఇల్లు ఇచ్చి
మరి ఇక్కడ ఇక్కడే ఉంటే మీకు ఏదైనా చేయడానికి వీలు ఉంటుంది. ఇంకేం చెప్పినా ఇదో వంక చెప్తున్నారు, మీరు ఎప్పుడు ఇక్కడ ఉండరు. ఉండండి, ఉంటా ఉండండి. తర్వాత మీ వైపు నుంచి ఒక లీడర్ని సరిగ్గా పెట్టుకోండి. ఏదన్నా విషయం మీరు దుర్గారావు, మీరు సంజయరావు, ఇద్దరు ఉన్నారు.
ఏదైనా సరే వస్తూ ఉంటారు.
మీరు ఇంకా బాధ్యతగా సమస్యలు అవి చూడండి.
ఇప్పుడు లెట్రిన్ కట్టినా కానీ ఇల్లు పాడైపోయిన స్టేజ్లో ఉంది మేడం. కొత్తగా ఏమైనా ఇల్లు కట్టుకుంటే నాలుగు లక్షల స్కీమ్ వస్తే కనుక వీళ్ళకి ఏమైనా కొత్తగా ఇల్లు ఇచ్చి.
మరి ఇక్కడ ఇక్కడ ఇక్కడ.